ఇంకొక కేస్ స్టడీ చెప్తాననమాట. ఒక అమ్మాయి నా ఫ్రెండు. ఆ అమ్మాయి చదువుకుందాం అనుకుంది. చిన్నప్పటి నుంచి ఎప్పుడు చదువుకుందామన్నా కుదరలేదు. ఫస్ట్ టైం చదువుకుందామని స్కూల్లో జాయిన్ అయినప్పుడు వాళ్ళ అమ్మగారు చనిపోయారు. చనిపోతే ఆహ్, ఆ అమ్మాయి చదువు చదువుకోవడం మానేసింది. మళ్ళీ చదువుకు బ్రేక్ పడిపోయింది. ఇంట్లోనే ఉండిపోయేది. తర్వాత కొన్నాళ్ళకి మళ్ళీ చదువుకుందాం అనుకున్నప్పుడు వాళ్ళ డాడీ చనిపోయారు. అయిపో అప్పుడు మళ్ళీ చదువు మానేసింది. సో, ఆ అమ్మాయికి ఒక రకమైన భయం. నేను చదువుకోవడం మొదలుపెడితే ఎవరైనా చనిపోతారు అనే ఒక నమ్మకం ఏర్పడిపోయింది ఆ అమ్మాయికి. అసల అక్షరాలు రాయడం కూడా రాకుండా ఆహ్, చదువుకోకుండానే ఉండిపోయిందనమాట. ఆ తర్వాత ఆ అమ్మాయి గత జన్మలో అత వెళ్ళి చూసుకుంటే గనక ఏమైందంటే, ఆ ఒక బాబు ఒక పేద కుటుంబంలో వాళ్ళ అబ్బాయి పలక పట్టుకుని రాసుకుంటున్నాడు అక్షరాలు. రాసుకుంటంటే ఆహ్, చాలా పోవర్టీలో ఉన్నారు వాళ్ళు, పేదరికం. ఆహ్, పిల్లలు కూడా పని చేయాల్సిన పరిస్థితనమాట. నువ్వు ఈ పట్టుకొని కూర్చొని రాసుకుంటా ఉంటే మనకి ఆహ్, చ తిండి ఎలాగొస్తది అని చెప్పేసి ఆ పలక ఇరగ్గొట్టి పొయ్యిలో పడేసి గట్టిగా కొట్టిందనమాట అబ్బాయిని. ఆ గట్టిగా కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ అబ్బాయికి నర్వ్‌కి ఒక చోట సెన్సిటివ్ ఏరియాలో తగిలి ఆ అబ్బాయి చనిపోయాడు. సో, కరెక్ట్‌గా చూడండి. ఈ జన్మలో చదువుకుందాం అనుకునేసరికి వాళ్ళ మ మదర్ చనిపోవడము, వాళ్ళ ఫాదర్ చనిపోవడం, తను చదువుకోలేకుండా అయిపోవడము, ఇవన్నీ లింక్స్ చూసారా? మెడిటేషన్‌లో ఇవన్నీ లింక్స్ చూసుకున్న తర్వాత ఆ అమ్మాయి అందులోంచి బయటకొచ్చి ఏం చేసిందంటే అప్పుడు చదువుకోవడం, అక్షరాలు రాసుకోవడం, లలిత సహస్రం మొత్తం చదవడము, ఇవన్నీ కూడా నేర్చుకుందనమాట. ఇప్పుడు తను ఆహ్, ఈ డిగ్రీలేమి చేయలేదు కానీ అట్‌లీస్ట్ త తను రాయగలదు, చదవగలదు, అర్థం చేసుకోగలదు. సో, ఆ ఫియర్‌లోంచి ఇంక నేను అక్షరం ఏమన్నా పెట్టానంటే ఎవరైనా చనిపోతారు అనే ఆ ఫియరు, ఆ ప్యాటర్న్ ఏదైతే ఉందో అందులోంచి బయటకొచ్చిందనమాట.